కాటన్ శారీకి గంజి పెట్టి కొత్త వాటిలా చేద్దామా? ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే, మన ఇంట్లో కాటన్ శారీస్ అయినా ఫ్యాన్సీ కాటన్ శారీస్ అయినా వేటినైనా సరే అస్సలు ఖర్చు లేకుండా చక్కగా మనం డ్రై క్లీనింగ్లోకి ఇస్తే ఇస్తే ఎంత మంచి ఫినిషింగ్ వస్తుందో అదే విధంగా ఇంట్లో నేను చక్కగా గంజి పెట్టి చూపిస్తాను చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే ఆల్రెడీ నేను ఇవి ఉతికేసిన చీరలేనండి, కానీ గంజి పెట్టాలంటే ముందు ఖచ్చితంగా మనం తడపాలి. అందుకని నార్మల్ వాటర్లో ఈ రెండు శారీస్ని కడుపు తడుపుతున్నాను. ఈ రెండు కూడా కలర్ వస్తాయండి, కాబట్టి విడివిడిగా పెట్టాలి. అంతేగాని రెండు కలిపి పెట్టామంటే ఒకదానికి కలర్ ఇంకో దానికి అంటుకుంటుంది. అది మీకు తెలుసు, ఇది మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకు చెప్తున్నా అంటే వినాల్సిన వాళ్ళు కొంతమంది వినాలి. అదేనండి బాబు, అప్పుడే కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే అర్థమవుతుంది. తర్వాత గంజి రెడీ చేసుకోవాలి కదా. ఇక్కడ కార్న్ఫ్లోర్ పిండి తీసుకున్నాను ఒక రెండు చెంచాలు. పొయ్యి మీద ఆల్రెడీ అర లీటర్ వాటర్ పొయ్యి మీద పెట్టాను. అవి బాగా మరగాలి, అంటే మరగాలంటే ఓ బుడగలు వస్తే చాలు. ఆ తర్వాత ఈ కార్న్ఫ్లోర్ పిండి ఇలా ఒక చిన్న గిన్నెలో కొద్దిగా నీళ్ళు వేసుకొని రెండు చెంచాల పిండిని కలుపుకుంటే చాలు. మరీ ఎక్కువ పిండి అవసరం లేదండి. లైట్గా బుడగలు వచ్చిన ఈ నీళ్ళల్లో ఈ కార్న్ఫ్లోర్ వేసేసి బాగా తిప్పండి ఒక రెండు నిమిషాలు. ఎక్కువగా ఉడకాల్సిన పని లేదు, ఒక రెండు నిమిషాలు తిప్పితే చాలు. ఇక్కడ మనం రంగు పోయే చీరలు ఎంచుకున్నాం కాబట్టి రంగు పోకుండా ఉండటానికి మంచి టిప్ ఏంటో తెలుసా? కల్లుప్పు కానీ, ఒకవేళ కల్లుప్పు లేకపోతే సాల్ట్ కానీ వేసి మళ్ళీ తిప్పండి. తిప్పేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా కార్న్ఫ్లోర్ ఎక్కువ వేసామనుకోండి చీరలు మరీ స్టిఫ్గా ఉంటాయి. అంత స్టిఫ్గా వద్దు, బాగోదు కదా. ఒక రెండు చెంచాల కార్న్ఫ్లోర్ అయితే సరిపోతుంది. లేదు మరి చీరలు మెత్తగా ఉన్నాయి అనుకుంటే ఇంకొక చెంచా ఎక్స్ట్రా వేసుకోండి. ఇక్కడ తడిపిన ఈ శారీస్ని నేను మళ్ళీ తీసేసి ఈ నీళ్లు మారుస్తున్నాను. చూసారు కదా రంగు ఎలా వచ్చిందో. కాటన్ శారీస్ అయినా ఫ్యాన్సీ కాటన్ శారీస్ అయినా రంగు కంపల్సరీ వస్తాయి. అది నిండు కలర్స్కే వస్తాయండి, లైట్ కలర్స్కి అంతగా రావు. కాబట్టి పెట్ మనం గంజి పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఈ నీళ్ళన్నీ వంపేస్తున్నాను. వంపేసిన తర్వాత ఇక్కడ స్టాచ్యూ వాటర్, అదేనండి మనం కార్న్ఫ్లోర్తో తయారు చేసుకున్న గంజి వాటర్ని కూడా ఇలా ఫస్ట్ ఒక దా జల్లె బుట్టలో వేసి చక్కగా వడగట్టుకోవాలి. వడగట్టేసుకొని ఇందులో కొద్దిగా వాటర్ కూడా కలుపుకోవాలండి. కొద్దిగా నీళ్లు కూడా కలుపుకొని రెండు చీరలకి వీడియోలో నేను ఏ విధంగా అయితే పెడుతున్నానో అదే విధంగా పెట్టండి చాలు. నేను ఒక రెండు లీటర్ల వాటర్ దాకా కలిపాను. కలిపేసి ఆ తర్వాత ఈ పెద్ద టబ్లో రెండు శారీస్కి పెడతాను విడివిడిగా. ఒకేసారి పెడితే చెప్పాను కదా ఒకదాని కలర్ ఒకదానికి అంటుకుంటుంది. ఇలా కనుక మనం పెట్టుకుంటే గంజి చీరలకి ఎప్పటికీ కొత్తగానే ఉంటాయండి, అసలు పాత పడనే పడవు. మరీ ఎక్కువ స్టార్చ్ వాటర్ అంటే మరీ ఎక్కువ గంజి పెట్టినా మరీ స్టిఫ్గా ఉంటాయి. ఇలా లైట్గా పెట్టుకోండి, కొత్తగా ఉంటాయి, మనం కట్టుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటాయి. మరీ బిరుసుగా ఉంటే చీర నుంచున్నట్టు ఉంటుంది కాబట్టి అలా బాగోదు. కాబట్టి ఇలా లైట్గా గంజి పెట్టుకొని మీరు శారీస్ని యూజ్ చేశారు అంటే ఎప్పటికీ కొత్తగా ఉంటాయి. అలాగే మనం ఇందులో ఉప్పు వాడాం కాబట్టి ఒకవేళ శారీకి కలర్ పోయినా అవి కొత్త మెరుపు అనేది తగ్గకుండా ఉంటాయి అన్నమాట. ఒక శారీకి అయితే గంజి పెట్టడం అయిపోయింది. గంజి పెట్టిన తర్వాత మరీ గట్టిగా పిండకండి, మరీ గట్టిగా పిండితే చీర అనేది ముడతలు ఎక్కువ పడిపోతుంది అనమాట. అలా అని లైట్గా పిండినా కూడా కరెక్ట్ కాదు, ఎంత పిండాలో అంత పిండేశాను. అంటే నీళ్లు కారకుండా ఉండేంత వరకు చక్కగా పిండేసుకొని ఈ నీళ్లు పారబోసి మళ్ళీ నేను ఇంకొద్దిగా ఇందులోనే ఆ గంజి వాటర్ని వేసుకొని ఇంకో శారీకి కూడా పెట్టేస్తానండి. ఈ విధంగా మనం చేసుకుంటే మాటి మాటికి డ్రై క్లీన్కి ఇవ్వాల్సిన అవసరం లేదు. చక్కగా ఇంట్లో మహా అయితే ఎంత టైం పడుతుంది, ఒక టెన్ మినిట్స్ పడుతుంది. మనకి మనీ ఎంత సేవ్ అవుతుందో చూడండి. ఇలా చేయటం వల్ల ఇస్త్రీతో కూడా ఎక్కువ పని ఉండదండి. చక్కగా ఇలా గంజి పెట్టుకొని బాగా దులిపి దులిపి ఆరేసుకున్నామంటే చక్కగా ఇస్త్రీ చేస్తే ఎలా ఉంటాయో శారీస్ అనేవి అలా ఉంటాయన్నమాట. ముఖ్యంగా ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి, వర్క్స్కి వెళ్ళే వాళ్ళకి ఖచ్చితంగా ఈ ఎండాకాలంలో ఎవరైనా సరే కాటన్ శారీస్ ఎక్కువ వాడతారు. వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ ఫ్యాన్సీ కాటన్ శారీ కూడా చక్కగా ఇలా గంజి పెట్టేసేసి, ఇదిగోండి ఇలా గంజి పెట్టేసేసి నేనైతే ఈ శారీని గట్టిగా అసలు పిండనే పిండను, గోడకేసేస్తాను. గోడకేస్తే చక్కగా నీళ్ళు అనేది అవే వాడిపోతాయి. లైట్గా పిండండి, గట్టిగా అస్సలు పిండద్దు శారీస్కి ఎప్పుడైనా సరే. ఇదిగోండి ఇలా లైట్గా పిండేసి ఇలా గోడ మీద వేయండి చాలు, నీళ్ళు అనేది కారిపోతాయి అన్నమాట. ఆ తర్వాత చక్కగా దులిపి దులిపి ఆరేయాలి. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే ఎంత దులిపితే శారీ అనేది అంత చక్కగా ఉంటుందన్నమాట. మనం ఐరన్ చేయకపోయినా సరిపోతుంది, దులిపి దులపటం వల్ల. బాగా దులపాలి చక్కగా. ఈ రెండు ఇలా పట్టుకొని దులపండి.
ఆ తర్వాత చక్కగా ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకుంటే చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో శారీ, మనకి ఐరన్ చేసినట్టే ఉంది. అలానే మరి పెలుసుగా కూడా లేదు. ఈ విధంగా మనం గంజి పెట్టుకుంటే చాలా బాగుంటాయండి శారీస్. డ్రై క్లీనింగ్కి ఇచ్చినా లేదా డ్రై వాష్కి ఇచ్చినా ఎంత మంచి ఫినిషింగ్ ఉంటాయో అంత మంచి ఫినిషింగ్ అయితే ఉంటాయి. శారీస్ అయితే కొత్త వాటిలా మెరిసిపోతున్నాయి కదా. నేను ఆల్రెడీ ఇవి నాలుగైదు సార్లు కట్టేశానండి, అయినా సరే ఎంత కొత్తగా ఉన్నాయో చూసారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.